Guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముడిపడని వీడని బంధం పార్ట్ 37. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నాకు అదే బాధగా ఉంది ప్రియా. మా నాన్న నా కోసమే మరో పెళ్లి చేశాడు. కానీ అతను ఒక రాక్షసుడని మా నాన్న వెళ్ళిపోయాక కానీ నాకు తెలిసింది. అప్పటికే నాకు మరొక పాప పుట్టేసింది. మొదటి బిడ్డకు తండ్రి అంటే తెలీదు. రెండో బిడ్డకు కూడా తండ్రి లేని దాన్ని చేయలేక అతనితో కలిసి ఉన్నాను. కానీ కావ్యకు తండ్రితో పాటు నేను తల్లిని కూడా కావ్యకు దూరం అవుతానని ఆలోచించలేకపోయాను. తల్లి ఉండి కూడా ఒక అనాథ అయ్యింది నా కూతురు అంటూ ఏడుస్తుంది శారదమ్మ. సారీ ఆంటీ, మీ పరిస్థితి తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను, సారీ అంటుంది సుప్రియ. పర్వాలేదమ్మా, రోజు పడుతున్న బాధే. కావ్య గురించి ఏదైనా తెలిస్తే నాకు ఎలాగైనా చెప్పమ్మా అంటుంది శారద. నాకు తెలిస్తే ఫస్ట్ మీకే చెప్తాను, మీరు బాధపడకండి. శరత్ ఇంకా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాడు. మేము కూడా తనని వదులుకోలేము కదా ఆంటీ అంటూ కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది సుప్రియ. అప్పటికే శరత్ పక్కకి రావడంతో అతని భుజంపై వాలి, అది కనిపిస్తే ఫస్ట్ దాన్ని చెంపదెబ్బ కొడతాను, ఆ తర్వాతే మాట్లాడతాను అంటుంది సుప్రియ. ప్రియా చుట్టూ ఉన్న పరిస్థితులు తనని అలా ప్రేరేపించాయి. ఫర్ సపోజ్ నేను కళ్యాణ్ ప్లేస్లో ఉండి నిన్ను కావ్య ప్లేస్లో ఉంచితే ఇంట్లోంచి వెళ్ళిపో అంటే నువ్వేం చేస్తావు అని అడిగాడు శరత్. ఛాన్సే లేదు, నెక్స్ట్ మినిట్ హాస్పిటలే అంటుంది ఎటో ఆలోచిస్తూ సుప్రియ. అంటే బంగారం, నువ్వు నేను వెళ్ళిపోమ్మంటే నన్ను విడిచి బతకలేక సూసైడ్ చేసుకుంటావా? నేనంటే నీకు అంత ఇష్టమా? కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అడిగాడు ఆమెను తన వైపు తిప్పుకొని. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నా నుంచి. నేను ఆత్మహత్య చేసుకోవడానికి కాదు, నేను నీ పైన హత్యా ప్రయత్నం చేస్తే నువ్వు హాస్పిటల్లో ఉంటావని దాని అర్థం విడమర్చి చెప్పింది కోపంగా సుప్రియ. నో డార్లింగ్, మనం ఎవరి ప్లేస్లో తీసుకోవద్దు. నీ ప్లేస్లో నువ్వు, నా ప్లేస్లో నేను, ఇలాగే ఆనందంగా ఉంటాం అంటాడు తన కోపానికి భయపడుతూ. కదా, వెళ్ళి బిర్యానీ సంగతి చూడు, ఆకలేస్తుంది, పొద్దుటి నుంచి టిఫిన్ కూడా చేయలేదు అంటుంది కాలుపై కాలు వేసుకొని సుప్రియ. బతుకు జీవుడా అంటూ కిచెన్లోకి వెళ్తాడు శరత్.
సాహితీ! సాహితీ! అరుస్తున్నాడు కుందన్. వస్తున్నా అంటూ పైకి పరిగెత్తింది సాహితి. ఎన్నిసార్లు పిలవాలి, వినిపించడం లేదా? కోపంగా అంటాడు. వంట పని ఇప్పుడే అయిపోయింది, అందుకే వస్తూనే ఉన్నాను కదా అంది. వంట వంట అంటావు, లోకంలో ఎవ్వరూ చేయని వంట నువ్వు చేస్తున్నావా? ఎప్పుడు చూసినా కిచెన్లోనే ఉంటావు తిడతాడు కుందన్. మీ అమ్మగారి ఆర్డర్ వేశారు కదా, నా బతుకు వంటింట్లోనే తెల్లారేటట్టుంది అంది అంతే కోపంగా సాహితి. మధ్యలో మా అమ్మని ఎందుకొచ్చింది? ఆఫ్టర్నూన్ రెడీగా ఉండు బయటికి వెళ్దాం అనగానే కళ్ళు పెద్దవి చేసి లంచ్కి వెళ్దామా అడిగింది సాహితి. లంచ్ చేసి రెడీగా ఉండు హాస్పిటల్కి వెళ్దాం అంటాడు కుందన్. అంతలో చిన్నబోయి ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకు అంది. నీకు తెలీదా? అమ్మ రోజు ఏం చెప్తుంది? పిల్లల కోసం హాస్పిటల్కి వెళ్ళమంటుంది కదా, ఇంకా అన్నీ నాతో చెప్పించుకుంటావెందుకు కొత్తగా అంటాడు కుందన్. అంతే భయపడి చస్తుంది సాహితి. ఆఫ్టర్నూన్ ఇద్దరు రెడీ అయి కిందికి వచ్చేసరికి శార్వాణి, రూప హాల్లో కూర్చున్నారు. అమ్మ మేము హాస్పిటల్కి వెళ్తున్నాం అంటాడు కుందన్. మంచిది, డాక్టర్తో నేను మాట్లాడాను, ముందు అన్ని టెస్టులు రాస్తారు, టెస్టులు ఇవాళే చేయించుకోండి, ఆ రిపోర్ట్స్ వచ్చాక నేను కూడా వస్తాను అంటుంది సాహితీని కింది నుంచి మీ దాకా కోపంగా చూస్తూ. అలాగే అమ్మా అంటూ సాహితీని తీసుకొని బయటికి వెళ్తాడు కుందన్. ఏమైంది వదిన అంత కోపంగా చూస్తున్నావు అని అడిగింది పక్కనే ఉన్న ఆడపడుచు రూప. అది పిల్లలు వద్దనుకొని మందులు తింటుంది రూప అంది శార్వాణి. ఏంటి? షాక్ అయిపోయింది రూప. అవును రూప, కొన్ని టాబ్లెట్స్ మొన్న కిచెన్లో దొరికాయి. పని వాళ్ళని అడిగితే కోడలివి అని చెప్పారు. ఎందుకో డౌట్ వచ్చి డాక్టర్కి వాట్సాప్ చేశాను. అవి ప్రెగ్నెన్సీ రాకుండా నిరోధించే మాత్రలు అని చెప్పింది. సంవత్సరం నుంచి నేను పిల్లలు కావాలి అని మొత్తుకుంటుంటే అది వద్దని మందులు తింటుంది. ఇప్పుడు దాని బ్లడ్లో అన్ని బయటపడతాయి. ఈ వంక చాలు దాన్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి. కానీ నా కొడుకుకు దాని చెడ్డతనం తెలియాలి కదా, అందుకే హాస్పిటల్కి పంపించాను. అసలు ఈ అమ్మాయి ఎందుకు పెళ్లి చేసుకుంది అలాంటప్పుడు అడిగింది రూప. ఇంకా అర్థం కాలేదా? డబ్బు కోసం. అది మిడిల్ క్లాస్ నుంచి వచ్చింది రూప. నాకు దీని తల్లి దగ్గర ట్యూషన్కి వెళ్ళేవాడు. అంటే ప్రతి అవసరానికి డబ్బు వెతుక్కునే ముఖాలు అంటుంది కోపంగా శార్వాణి. కంపెనీ కోసం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి కొత్తగా కొన్న ల్యాండ్ చూసుకొని వస్తుండగా కళ్యాణ్ కార్ ట్రబుల్ ఇస్తుంది. కళ్యాణ్తో పాటు మేనేజర్ కిషోర్ కూడా ఉంటాడు.
బీచ్పల్లి అనే ఒక ఊరి దగ్గర ఆగిపోతుంది కార్. ఆ ఊర్లో ఒకే ఒక మెకానిక్ ఉన్నా అతను సిటీ వెళ్ళాడని 2 అవర్స్లో వస్తాడని తెలిసింది. అప్పటికి టైం ఈవినింగ్ 6 అయ్యింది. వెయిట్ చేయడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు సార్ అంటాడు కిషోర్. ఆ అంటాడు అసహనంగా కళ్యాణ్. అంతలో కొంతమంది ఊరి వాళ్ళు పలకరించి ఇక్కడ ఎంతసేపు ఉంటారు, ఇవాళ కృష్ణాష్టమి, గుడిలో ప్రత్యేక పూజ ఉంది, కావాలంటే ఆ మెకానిక్ వచ్చే వరకు అక్కడ ఉండొచ్చు మీరు అంటారు. దాంతో మేనేజర్ ఫోర్స్ చేయడంతో గుళ్ళోకి వెళ్తాడు కళ్యాణ్ ఇష్టం లేకుండా. చాలా పాత గుడిలా ఉంది. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో పెద్ద గుడి, చుట్టూ మరో 4 చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఒక పక్కన మండపం, ఖాళీ ప్లేస్, చాలా పెద్ద ప్రదేశం ఖాళీగా ఉంది. రకరకాల విద్యుత్ దీపాలతో డెకరేషన్లతో అదిరిపోయింది. పెద్దగా టెంట్ వేసి చైర్లతో ఉంది. పక్కనే ఒక స్టేజ్ కూడా ఉంది. ఆ ప్రాంగణం అంతా కోలాహలంగా ఉంది. అక్కడే ఉన్న ఒక చెట్టు దగ్గర చైర్లో కూర్చున్నాడు కళ్యాణ్. పక్కన మేనేజర్ కిషోర్ కూడా. చాలా బాగుంది సార్ ఇక్కడ, మన సిటీలో ఇలా ఉండదు అన్నాడు కిషోర్. ఆ మాట విని మా ఊర్లో అందరూ ఉన్నంతలో గొప్పగా జరుపుకుంటాం ఏ పండగైనా అన్నాడు పక్కనే ఉన్న ఒక పెద్ద ఆయన. కళ్యాణ్ ఒక స్మైల్ ఇచ్చి చూస్తూ ఉంటాడు. స్కూల్ పిల్లలనుకుంటా. అమ్మాయిలు గోపికా వేషాలు, అబ్బాయిలు కృష్ణుని వేషాలు వేసుకున్నారు. పక్కనే రిహర్సల్ చేసుకుంటున్నారు. వాళ్ళని చూస్తే ముచ్చటగా అనిపించింది కళ్యాణ్కి. ఒక 4 ఏళ్ల బాబుని చూస్తే నా విహాన్ కూడా ఇప్పుడు ఇంత అయ్యేవాడు అనిపించి తన కళ్ళల్లోకి కన్నీరు చేరింది కళ్యాణ్కి. తన అనవసర క్షణికావేశానికి పరాకాష్ట ముగ్గురి జీవితాలు అనుకుంటూ ఉండగా ప్రోగ్రాం స్టార్ట్ అయ్యిందని అనౌన్స్ చేస్తారు. కాసేపటికి తెర తీశారు. ఇందాక రిహార్సల్ చేసుకున్న వాళ్ళే కనిపించారు. ముందుగా గోపికలు. చూస్తున్న కళ్యాణ్ కళ్ళు రెప్పలు ఆపితే అద్భుతం ఎక్కడ మాయమవుతుందో అన్నట్టుగా చూస్తున్నాడు. ఇక సాగర సంగమంలోని సాంగ్ స్టార్ట్ అయ్యింది.
వేవేల గోపెమ్మల మువ్వా గోపాలుడే, మా ముద్దు గోవిందుడే, మా మువ్వా గోపాలుడే, మా ముద్దు గోవిందుడే. ఆహా అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు దాడే, మది వీణలు దోచాడే.
ఆహ అనుల మున్నల వెన్నెల కన్నుల వేణువులు దాడే మది వెన్నెలు దోచాడే వే వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే.
ఆరుగురు గోపికలు ఆడుతున్నారు. మధ్యలో ఒక పెద్ద ఊయలలో బాబు కృష్ణుని వేషంలో కేరింతలు కొడుతున్నాడు.
నీలమై నిఖిలమై కామై నిలిచాడే వరదయ్య గానాల వరదలై పొంగాడే మా మువ్వ గోపాలుడే మా ముద్దు గోవిందుడే. వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే.
పాట ముగిసి తెర పడేసరికి కళ్యాణ్ నోటి నుంచి వెలువడిన మాట విన్ని అంటూ పైకి లేచాడు. ఉమ్మా ఉమ్మా అని వినిపించింది బాబు వాయిస్ నిద్రలో ఉన్న గాయత్రికి. మెల్లిగా నిద్ర మత్తులోనే ఇలా రా అంది. ఆమె చెయ్యి ఇవ్వగానే తన వైపు తిరిగి ఉమ్మా బాలు అన్నాడు బాబు. వస్తున్నా కన్నయ్య అంటూ తన బ్లౌజ్ కింది హుక్కుని తీసి బాబుని దగ్గరికి తీసుకుంది. పాలు తాగుతూ బాబు హ్యాపీగా నిద్రపోతున్నాడు. టైం చూస్తే 3:35 మార్నింగ్. ఇంకా తెల్లవారడానికి టైం ఉంది అనుకుంటూ కళ్ళు మూసుకుంది గాయత్రి. ఎప్పటిలాగే 6:30కి మెలకువ వచ్చేసరికి తన పక్కన బాబు లేడు. ప్రతిరోజు అలవాటే కదా అనుకుంటూ లేచి తలస్నానం చేసి దేవుడికి దీపం పెడుతుంది. అప్పుడు మంగ బాబుని ఎత్తుకొని లోపలికి వస్తుంది. ఏంటి మంగమ్మ, పొద్దున్నే లేవగానే ఊరు తిరిగేసి వస్తున్నారా ఇద్దరు అడుగుతుంది గాయత్రి. మరి నిన్న రాత్రి అందరి కళ్ళు బాబు మీదనే. ఎంత దిష్టి తీసినా నాకు మనసు ఒప్పలేదు. పొద్దున్నే శాస్త్రి గారు పరగడుపున మంత్రం వేస్తారు. అందుకే ఏపిచ్చుకొని వచ్చాను అంటుంది. అలాంటిది ఏమీ ఉండదు మంగమ్మ, దిష్టి అనేది మన అపోహ అంది గాయత్రి. ఏమోనమ్మా, మీరు చదువుకున్న వాళ్ళు ఏదైనా అంటారు. కానీ నరదృష్టికి రాయిగుండు కూడా పేలుతుంది అంటారు. అసలే పసివాడు, అన్నిట్లో జాగ్రత్తగా చూసుకోవాలి అంటుంది మంగమ్మ అమాయకంగా. గాయత్రి నవ్వి, సరే మీరు ఊరు తిరగడం అయిపోతే బాబుని ఇలా ఇవ్వు, స్నానం చేపిస్తాను అంటుంది. చేపించండమ్మా, నేను వెళ్ళి బాబు తినడానికి అన్నం వండుతా అంది. అక్కర్లేదు, నేను ఆల్రెడీ కుక్కర్లో పెట్టేశాను, చూస్తూ ఉండు అంటూ బాబుని ఎత్తుకొని తీసుకెళ్ళి స్నానం చేపించుకొని వస్తుంది గాయత్రి. తర్వాత బాబుకు తినిపించి మంగమ్మకిచ్చి టిఫిన్, మధ్యాహ్నం భోజనం ప్రిపేర్ చేసి
తను రెడీ అవుతుంది స్కూల్కి వెళ్ళడానికి.
బాబుకి బాయ్ చెప్పి 4 అడుగులు బయటికి వేసిందో లేదో రమేష్ ఇల్లు గేటు దగ్గరే ఎదురయ్యాడు రమేష్. అన్నా, ఏంటి పొలానికి వెళ్తున్నారా అని అడుగుతుంది గాయత్రి. అవును చెల్లె, నా అల్లుడిని ఒకసారి చూద్దామని వస్తున్నా, నువ్వే ఎదురొచ్చావు. ఇవాళ తొందరగా వెళ్తున్నట్టున్నావు స్కూల్కి అడిగాడు రమేష్. ఎగ్జామ్స్ కదన్నా, నిన్నటి వర్క్ పెండింగ్లో ఉంది, అందుకే ఇవాళ తొందరగా వెళ్తేనే చూసుకుంటాను. వదిన ఏం చేస్తుంది అని అడిగింది. ఏదో పనిలో ఉందిరా అన్నాడు. సరే, నేను తర్వాత కలుస్తానని చెప్పు, వెళ్తున్నాను స్కూల్కి అంటూ బయలుదేరుతుంది గాయత్రి. కళ్యాణ్ మనసు ఒప్పడం లేదు ఎంత ఆలోచించినా. గ్యారంటీగా వాడు నా కొడుకు, నా విహానే, అలా ఎలా సేమ్ ఉంటాడు? నా కళ్ళు మోసం చెయ్యవు, కానీ ఎలా సాధ్యమిది? నా బిడ్డ నా కళ్ళ ముందే అనుకుంటూ ఏడ్చాడు కళ్యాణ్. చాలాసేపటికి తర్వాత స్థిర నిర్ణయానికి వచ్చినట్టుగా ఎవరికో కాల్ చేశాడు కళ్యాణ్. హాస్పిటల్ నుంచి టెస్టులు చేయించుకొని తిరిగి వచ్చాక చాలా కోపంగా కుందన్ పైకి వెళ్ళిపోయాడు. గమనిస్తూనే ఉంది శార్వాణి. ఏమన్నారు డాక్టర్ అని అడుగుతుంది సాహితిని. రిపోర్ట్ ఒకటి రేపు వచ్చేది ఉంది అంటుంది. అలాగా అంటుంది ఏమీ తెలియనట్టు. పైకి వెళ్ళిన కుందన్ రూమ్లో వస్తువులన్నీ విసిరేస్తూ ఉంటాడు. ప్లీజ్ నేను చెప్పేది విను అంటుంది వెళ్ళి అతన్ని గట్టిగా హగ్ చేసుకొని సాహితి. ఇంకేం వినాలి? నీ మనసులో ఇంత ఉందని నాకు తెలియదు. నీకు పిల్లలు వద్దు, ఫ్యామిలీ వద్దు, అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నేను నీకు పిచ్చివాడిలాగా కనిపిస్తున్నానా నువ్వు చెప్పినట్టు ఆడ్డానికి? ప్రతి విషయంలో నేను నీకు నా ఫ్యామిలీని కాదని సపోర్ట్ ఇచ్చాను. అలాంటిది నీకు ఇలా ఎందుకు చేయాలనిపించింది అని కోపంగా అడుగుతాడు కుందన్. దానికి కారణం మీ అమ్మ ఎంతసేపు పని పని అంటుంది. రేపు పిల్లలు పుట్టాక కూడా ఇటు బేబీని అటు ఇల్లుని నేను మేనేజ్ చెయ్యలేను, అందుకే ఆ టాబ్లెట్స్ వాడాను అంటుంది సాహితి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా కామెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.